హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. లాస్ట్ వీడియోలో చెప్పాం కదా తాజ్మహల్ చూడడానికి అయితే వెళ్ళామని. తాజ్మహల్ కోసం అయితే నాకు తెలిసినవి అయితే కొన్ని అయితే చెప్పాను. ఆ తాజ్మహల్ నుండి 2.5 kmలో Agra fort అయితే ఉందన్నమాట. ఇది నిజంగా అల్టిమేట్ అండి బాబు, చాలా అంటే చాలా బాగుంది. దీన్ని కట్టడం కూడా కొంచెం డిఫరెంట్గానే ఉంటుంది. అందరికీ మ్యాక్సిమం తెలుసు తాజ్మహల్, ఇది కొంచెం మందికే తెలుసు అనుకుంటా. దీన్ని లాల్ కిలా అని కూడా అంటారనమాట. అలాని ఎర్రకోట కాదు, దీన్ని కూడా లాల్ కిలా అంటారంట. చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా టూర్ ప్లాన్ చేస్తే మాత్రం దీన్ని మాత్రం అస్సలు మిస్ కాకండి. అయితే వీటి అందమైన కట్టడాలు, గోపురాలు, తోరణాలు, మంటపాలు, వీటి అలంకరణ చాలా డిఫరెంట్గా ఉంటుంది. లోపల మొత్తం కూడా పాలరాయితో చెక్కబడి ఉంటుందన్నమాట. వీటి టైమింగ్స్ ఏంటంటే మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు, అంటే సూర్యోదయం నుండి సూర్యాస్తమం వరకు అంట. ఎంట్రన్స్ ఫీజు అయితే ఒక్కొక్కరికి 50 రూపీస్. ఫారినర్స్కి అయితే చాలా ఎక్కువే ఉంటుంది, 1500 సంథింగ్ ఉంటుందన్నమాట. మనకి వీటికి ఒక్కొక్కటి తెలియదు కదా, ఎవరు ఏం కట్టారు ఏంటని దీని ప్రత్యేకత. వీటి కోసం అయితే మనకు తెలియజేయడానికి అయితే గైడ్స్ ఉంటారనమాట. అన్ని లాంగ్వేజెస్ వచ్చి ఉంటాయి. వాళ్ళని మీరు కాంటాక్ట్ చేసినట్లయితే టికెట్ కౌంటర్ దగ్గర ఉంటారు కదా, మీకు అన్నీ కూడా తెలుస్తాయి. నేనైతే ముందుగా మనం ఏ ప్లేస్కి వెళ్తున్నామో ఆ ప్లేస్ కోసం బాగా తెలుసుకొని చదివి తర్వాత వెళ్ళేటప్పుడు అలా చాలామంది గైడ్స్ ఫారినర్స్కి వాళ్ళకి వీళ్ళకి చెప్తున్నప్పుడు వినే కొన్ని విషయాలన్నమాట నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. అయితే ఈ కోటను అయితే మొఘలులైన బాబర్, హుమాయూన్, అక్బర్, జహాంగీర్, షాజహాన్, ఔరంగజేబులు ఉన్నారు కదా, వీళ్ళ ఫ్యామిలీ ఈ మొత్తం కూడా అందులోనే ఉండేవాళ్ళంట. అక్కడుండే ఒక్కొక్కరు ఇలా పరిపాలించేవారని చెప్తున్నారు ఇక్కడ వాళ్ళనమాట. అసలు ఇది నిజం చెప్పాలంటే రాజపుత్రులు చౌహాన్ నిర్మించారంట. ఇది మొత్తం ఇటుకలతో నిర్మించారు. దీన్ని అక్బర్ అయితే ఇది శిథిలమైపోయింది అనమాట, మొత్తం పాడైపోయింది. దీని ప్రత్యేకత అయితే అక్బర్ అయితే తెలుసుకొని అతనైతే ఇంకా దాన్ని రీకన్స్ట్రక్షన్ మొదలు పెట్టారనమాట. అయితే 1558లో ఆగ్రాని రాజధానిగా చేసుకొని ఈ కోటలోనే ఉండేవాళ్ళంట అక్బర్. దీన్ని మొత్తాన్ని కూడా సేమ్ అలాగే రాతితోనే నిర్మించి లోపలేమో ఇటుకలు, అదే బయట ఇటుకలతో, లోపలేమో ఇసుక రాతితో నిర్మించారట. మొత్తం దీన్ని తయారు చేయడానికి అయితే 8 సంవత్సరాలు పట్టిందంట పూర్తయ్యేసరికి. అయితే ముందున్నట్టుగా కాకుండా ఇంకా చాలా రకాల మార్పులతో తయారు చేశారు. అలాగే ఇది గుజరాత్, బెంగాలు అంటే వాళ్ళ స్టైల్ లాగా కొంచెం ఉంటుంది అని చెప్తున్నారనమాట. అయితే స్టార్టింగ్ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, చూడండి మొత్తం చిన్న ఇటుకలతో తయారు చేయబడి, అలాగే కింద ఫ్లోర్ కూడా చాలా రఫ్గా ఉంటుంది అనమాట. అలా ఎందుకు అంటే గుర్రాలు, ఏనుగులు స్కిడ్ అవ్వకుండా, అంటే అవి మొత్తం ఈ మార్గం ద్వారా వచ్చేవంట. అలా స్కిడ్ అవ్వకుండా ఉండడానికి అలా తయారు చేశారు. అలాగే చూడండి, హైట్ ప్రతి గోడ కూడా ఎంత హైట్ ఉందో. ఎప్పుడైనా శత్రువులు దాడి చేసినప్పుడు ఇలా వచ్చేటప్పుడు అనమాట, పైనుండి పెద్ద పెద్ద బండరాళ్ళని వాళ్ళ పైకి ఇసిరేసేవాళ్ళంట. అంటే ఆ శత్రువులు దాని కింద పడి చనిపోతారు అనేసి. అలాగే ఇంకో సైడ్ ఏమైనా ఆ గోడ సైడ్ నుండి వచ్చే వాళ్ళకైతే కొంచెం వేడి నీళ్ళు అలాగే ఆయిల్ ఇలా మరిగించి ఆ శత్రువుల పైన వేసేసేవాళ్ళంట. ఆ విధంగా అంత హైట్లో ప్లాన్ చేశారనమాట, ఎప్పుడైనా శత్రువుల దాడి నుండి తప్పించుకోవడానికి. అయితే మీరు స్టార్టింగ్ గమనించినట్లయితే స్టార్టింగే మెయిన్ సింహద్వారం దగ్గర అనమాట. అక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే సైడ్లు పెద్ద పెద్ద కాలువల్లో ఉంటాయన్నమాట. వాటిలో వాటర్ విడిచిపెట్టి మొత్తం వాటర్తో నింపేసి మొసల్ని విడిచిపెట్టేవాళ్ళంట, స్టార్టింగ్ ఎఫెక్ట్ అవ్వకుండా. అలాగే ఈ స్టార్టింగ్లోనే ఐరన్ది ఒక బ్రిడ్జ్ ఉంటుంది. ఆ బ్రిడ్జ్ని దాన్ని ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు పైకి లేపేసేవాళ్ళంట, వాళ్ళు రాకుండా. ఇప్పుడు చూస్తున్నారు కదా, లోపలికైతే ఎంటర్ అయిపోయాము. ఇది ఫస్ట్ జహంగీర్ స్నానానికి వాడే టబ్ అంట ఇది. అయితే చూస్తున్నారు కదా, ఇది టబ్ అన్నమాట. అది జహంగీర్ పుట్టేటప్పుడు జైపూర్ మహారాజు దానిలో రత్నాలు, వజ్రాలు, వైడూర్యాలు అన్నీ నింపేసి గిఫ్ట్గా ఇచ్చారంట జహంగీర్ స్నానం కోసమని. ఇది 5 అడుగులు పొడవు ఉంటుంది, 8 అడుగులు వెడల్పు అన్నమాట. అదంతా కూడా ఒకే రాయిని చెక్కి ఇలా గిఫ్ట్గా పంపించారంట. ఇప్పుడైతే చూడండి చుట్టూ మొత్తం వ్యూ ఎలా ఉందో. ఇప్పుడైతే లోపలికైతే ఎంటర్ అవుతున్నాం అన్నమాట. ఈ ఫస్ట్ స్టార్టింగ్లో అయితే చూస్తున్నారు కదా, ఇవి కొన్ని రూమ్స్ అంట. ఇవి వీటికి ఎక్కడా కూడా డోర్స్ అనేవి ఉండవు అన్నమాట, కర్టన్స్తోనే అప్పుడు ఉండేవంట. ఇవి కింద చలికర్తలని వాళ్ళు సేవాదారులు వాళ్ళు ఉండేవాళ్ళంట. చిన్న చిన్న అవసరాలకి సరిపడా మార్కెట్ లాగా అలా ఉండేదంట. తర్వాత ఇంకాస్త లోపలికి వెళ్తుంటే ఇక్కడ కొంచెం బందీ చేయడానికి జైళ్ళు కూడా లోపల ఉన్నాయన్నమాట, ఫస్ట్ కిందనే. అలాగే లోపలికి వెళ్తుంటే మీరు చూడొచ్చు. అంటే ఈ చెక్కడాలు ఎలా ఉంటాయంటే మన తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామిది ఎలా ఉంటుంది ఆ వ్యూ, అంత మంచి డిజైన్స్తో అంత చక్కగా ఈ సింహాసనాలని, నెక్స్ట్ ఆ తోరణాల్లాగా మన సంస్కృతిలాగా అనిపిస్తాయి అన్నమాట. చూడండి ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి. ఆ పైన ఉన్నాయి కదా చిన్న చిన్న రూమ్స్. ఇప్పుడు ఈ రాజులందరూ కూడా యుద్ధం నుండి గెలిచొచ్చి వచ్చేసరికి పైనుండి పువ్వులు వేయడానికి ఇలా ప్లాన్ చేశారంట. ఆ చిన్న చిన్న రూముల్లో ఏదైనా అకేషన్స్, ఏమైనా మంచి మంచి ఏమైనా సెలబ్రేషన్స్ అవుతాయి కదా, పైన ఉండి చూడడానికి కూడా వీలుగా ఉండేటట్టు అలా కట్టారంట వీటిని.
అయితే అదంతా అయిపోయాక ఇంకా నెక్స్ట్ అన్నమాట వేరే ఇంకా లోపలికి వెళ్తున్నాం. ఆ లోపల మీరు అబ్జర్వ్ చేయొచ్చు, చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే యమునా నది పక్కనే ఉండడం వల్ల వీళ్ళు ఇలా ఎందుకు ఏర్పాటు చేసుకున్నారంటే ప్రశాంతంగా ఈ గాలి కోసం సాయంత్రం పూట అలా వచ్చి వినోదంగా ఉండడం కోసం ఈ ప్లేస్ని అరేంజ్ చేసుకున్నారట. చూడండి మీరు ప్రతి కిటికీ నుండి కూడా ఆ యమునా నది గాలి మంచిగా రావడం వల్ల ఇవి 2 రూమ్స్ అన్నమాట. ఇవి 2 రూమ్స్, ఇందులోనే ఏసీ రూము, అలాగే శీతాకాలంలో అయితే వేడి నీళ్ళు వేసుకొని మరిగించి అలా కొంచెం డిఫరెంట్గా తయారు చేశారంట. అంటే ఎండాకాలంలో చల్లగా ఉండేటట్టు, శీతాకాలంలో వేడిగా ఉండేటట్టు అలా ప్లాన్ చేశారంట. ఇవి 2 రూములు ఉంటాయన్నమాట. ఇది షాజహాన్ ముంతాజ్ బేగం వాళ్ళిద్దరూ ఉండేటప్పుడు ఎక్కువగా ఇక్కడ ఉండేవాళ్ళట. దీన్ని హవా మహల్ అనేసి అంటారంట. చూడండి చాలామంది ఫారినర్స్ ఉన్నారనమాట. నేను ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి సెల్ఫీ తీసుకున్నాను. అలాగే వాళ్ళు మనల్ని చూసి చాలా ఎగ్జైట్ అవుతున్నారనమాట. అక్కడ అమ్మ వాళ్ళు కూర్చున్నారు, వాళ్ళు వాళ్ళందరికీ ఫొటోస్ తీస్తున్నారు. మీరు ఇక్కడ గమనించవచ్చు చూడండి, కిటికీలు హవా మహల్ అని చెప్పాను కదా, వీటి నుండి అదిగోండి యమునా నది చక్కగా, అలాగే తాజ్మహల్ కూడా వ్యూ చాలా బాగా కనిపిస్తుంది. ఇక్కడ నుండి చిన్నగా కనిపిస్తుంది. ఇంకా షాజహాన్ కట్టించుకున్న పాలరాతిది ఇంకా ముందుందనమాట. అక్కడ నుండి అయితే కొంచెం పెద్దగా కనిపిస్తుంది అనమాట. నిజంగా ఈ లోపలైతే చాలా చల్లగా ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. మేము వెళ్ళింది మధ్యాహ్నం 3-4 అయిపోయింది తాజ్మహల్ చూసుకొని వచ్చేసరికి. చాలా ఎండ, కానీ అందులో మాత్రం చాలా చల్లగా ఉందండి బాబు. ఎందుకంటే పక్కన యమునా నది వల్ల మంచి గాలి అయితే వేస్తుంది. మీకు తాజ్మహల్ని అయితే క్లియర్గా చూపిస్తాను ఇప్పుడు చూడండి ఈ వ్యూలో. అయితే ఇక్కడ ఒక సొరంగ మార్గం కూడా ఉందంట. ఒక బంద్, ఇప్పుడు బంద్ అయితే చేస్తారు. మెట్లు ఉన్నాయన్నమాట. ఆ మెట్ల నుండి నేను అది తీయలేకపోయాను. ఆ మెట్ల నుండి యమునా నది మీదుగా తాజ్మహల్కి సొరంగ మార్గం ఉందని చెప్తున్నారు. మరి ఎంతవరకు నిజమో మనకు తెలీదు, కానీ అదైతే బంద్ చేసి అయితే ఉంది ఇక్కడ. అయితే ఇప్పుడు దానిలో మొసళ్ళు, పాములు చాలా చేరిపోయాయి అనేసి చెప్తున్నారు. అది మొత్తం బంద్ చేస్తారు. అయితే ఇదే ప్లేస్లో షాజహాన్ తన కొడుకు ఔరంగజేబు 8 సంవత్సరాలు హోమ్ అరెస్ట్ చేశారనమాట. అంటే బంధించారు అని చెప్తారు, కానీ అతను ఎక్కువ మళ్ళీ ఇంకో తాజ్మహల్ నిర్మించాలనేసి ఖర్చు ఎక్కువ పెడుతున్నాడు ప్రజలది అనేసి వాళ్ళ కొడుకు అలా చేశారనమాట.
అయితే నెక్స్ట్ ఇదేమో అంగూరి బాగ్ అనమాట.
జహాంగీర్కి చాలా ఇష్టమైనవి ఏంటంటే ఉమెన్ అంటే చాలా ఇష్టం అంట, వార్ అంటే ఇంకా ఇష్టం అంట, వైన్ అంటే ఇంకా ఇంకా ఇష్టం అంట. ఆ వైన్ని జమ్ము నుండి మట్టి తెప్పించి ఇక్కడ పండించి ఆ ఫ్రెష్ వైన్ తాగేవాళ్ళంట. అయితే అక్బర్ జహాంగీర్ల తర్వాత షాజహాన్ ముంతాజ్ బేగం అతని కోసం పాలరాతితో ఇంకొన్ని రూమ్స్ అయితే అక్కడ నిర్మించుకున్నారనమాట. చూడండి, చాలా అందమైన చెక్కడాలు. అప్పుడు చెప్తున్నాం కదా, డోర్స్ ఏముండే కాదు, ఓన్లీ కర్టన్స్తో అలాగా కవర్ చేసి ఉండేది. అలాగే వాళ్ళకి చాలామంది 14 మంది సంతానంలో 7గురే మిగులుతారనమాట. అందులో ఇద్దరు అమ్మాయిలు. ఆ ఇద్దరు అమ్మాయిల కోసం ఆ తాజ్ మహల్ కూడా తయారు చేసి వాళ్ళిద్దరికి గిఫ్ట్గా ఇచ్చారు. తర్వాత ఇది మొత్తం కూడా 94 ఎకరాల్లో ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా లోపలికి వెళ్ళడానికి ఇంకా చాలానే ఉన్నాయి. చాలా తిరిగి చాలాసేపు ఉండడం వల్ల ఇంకా కొన్ని ఏవో మిస్ అయ్యాం మేము చూడవలసినవి. ఇలా అయితే ఇంతవరకైనా చూడగలిగామన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. మీకు ఎప్పుడైనా ప్లాన్ చేస్తే ఇది మాత్రం అస్సలు మర్చిపోవద్దు. తప్పకుండా చూడవలసిన ప్లేసు, కట్టడాలు, ఆ డిజైన్స్ అయితే ఇంకా ఇంకా బాగున్నాయి. అయితే షాజహాన్ని ఇందులోనే బంధించారు అని చెప్పాం కదా, 8 ఇయర్స్ అనమాట అందులోనే బంధించి అతనికి అన్ని ఫెసిలిటీస్ కూడా ఉంచి, ఇంకోటి ఏంటంటే షాజహాన్ ఇందులోని 3 మసీదులు అయితే తయారు చేశారంట, అంటే నిర్మించారు. అతనికి స్పెషల్గా ఒక మసీదు, అలాగే వాళ్ళ లేడీస్ కోసం ఒక మసీదు తయారు చేశారంట, ఇంకొకటి బయట ఉండే వాళ్ళ కోసం. అయితే ఇందులోనే పెద్ద మహల్ ఉందన్నమాట. అంటే ప్రజలు తన బాధల్ని అవి చెప్పుకొని తీర్పులు ఇచ్చేవన్నమాట. వాళ్ళ సమస్యలను పరిష్కరించడానికి బయట ఇంకొకటి ఉంది, అది నేనైతే కవర్ చేయలేకపోయాను. అది కూడా చాలా బాగుంది. సామాన్య ప్రజలకు ఒక సభ ఉంది. అలాగే పొలిటీషియన్స్ ఉంటారు కదా, వాళ్ళకంటే వాళ్ళతో డిస్కస్ చేయవలసిన విషయాల కోసం అయితే వేరేగా స్పెషల్గా ఒక సభ ఉందన్నమాట. అవి కూడా చాలా బాగున్నాయి. అయితే తర్వాత ఈ పరిపాలన మాత్రం అక్బర్, జహాంగీర్, షాజహాన్, ఔరంగజేబు వరకు మాత్రమే బాగుండేవి. ఔరంగజేబు తర్వాత అతను యుద్ధంలో అతను మరణించాక జాట్లు, మరాఠీలు, ఆ తర్వాత జాట్ల నుండి బ్రిటిష్ వారు వచ్చి స్వాధీనం చేసుకోవడం, దోపిడీలకి ఇలా గురి అయిపోయిందనమాట. ఈ విధంగా నాకు తెలిసిన పాయింట్స్ అయితే కొన్ని అయితే చెప్పాను. నెక్స్ట్ అయితే ఇదంతా అయిపోయాకైతే మా క్వార్టర్కి అయితే వచ్చేసాం. క్వార్టర్ నుండి తర్వాత కాశీ అయితే బయలుదేరాం. ఆ వీడియో కూడా ఇంకొన్ని రోజుల్లోనే అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం subscribe my channel. Thanks for watching. Thank you.